హలో నమస్తే వ్యూవర్స్, నేనైతే వాళ్ళ అదిరిపోయే స్పెషల్ కాజు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుకైతే చికెన్ని ఇలా ఫ్రెష్గా కడిగిన దాన్ని తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం వేసేసి మ్యారినేషన్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ చికెన్ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ముందుగైతే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. మందంగా ఉన్న ఒక బాండి తీసుకొని ఆయిల్ పోసేసుకొని సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, తర్వాత మిర్చిని కూడా వేసేసుకొని దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. వీడియో అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఆ ఛానల్ని లైక్ చేయండి, ముందుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తర్వాత మంచిగా కరివేపాకు కూడా వేసాను, ఫ్రెష్ది, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు తాలింపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలన్నమాట. దీనికి ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ మ్యారినేట్ చేసి రెడీగా పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ తాలింపు అనేది రెడీ అయిన తర్వాత ఆ చికెన్ని దీంట్లోకి అయితే ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో గరిటతో వెంటనే వే కదిపితే రాదనమాట, ఎందుకంటే స్టిక్ అయిపోతుంది. సో కొంచెం సేపు అయితే వదిలేస్తే ఆటోమేటిక్గా అవుతుంది. దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుకొని నెక్స్ట్ ఒకసారి ఇలా తీసుకొని పైకి కిందకైతే మిక్స్ చేసుకొని మసాలా ముక్కలకి పట్టేంత వరకు బాగా కలపాలి ఈ విధంగా. సో ఈ విధంగా కలుపుకొని నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి కొంచెం సేపు అయితే వదిలేయాలి. దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని వదిలేయాలన్నమాట. సో ఈ విధంగా నూనె అయితే కనపడేంత వరకు చేసుకోవాలి.
నా ఫోను.
అయిపోయింది. ఈ ఉడికిన చికెన్కి ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు కారం అయితే వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఉప్పు కారం వేసాం కాబట్టి సో ఇప్పుడు మనం చూసుకోవాలి. ఆల్రెడీ మనం క్వాంటిటీకి ముందే మనం మ్యారినేషన్ చేసేటప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ చూసుకొని ఉప్పు కారం వేసేటప్పుడు జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ అయిపోతే మళ్ళీ దాన్ని చాలా కష్టం అనమాట మళ్ళీ అన్నీ చేసుకోవాలంటే. సో ముందుగానే ఉప్పు కారాలు వేసే దగ్గర కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కాకుండా చూసుకోవాలి. సో మంచిగా ఉప్పు కారం కూడా వేసి ముక్కకి పట్టేలాగా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట నెమ్మదిగా ఇలాగా. సో ఈ విధంగా అయితే మంచిగా మిక్స్ చేసేసుకొని టొమాటో పేస్ట్ వేసేసాను. నార్మల్గా టొమాటో వేసుకోవచ్చు, బట్ ఇలా వేయటం వల్ల గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. టొమాటో ముక్కలు అనేవి కనపడవు. కొంతమంది టొమాటో తినని వాళ్ళు ఉన్నారు, ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో ఈ విధంగా చేస్తే వాళ్ళకి అది తెలీదు, టేస్ట్ కూడా బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా థిక్గా వస్తుందన్నమాట. సో ఇలా అయితే ట్రై చేయండి నెక్స్ట్ టైము, చాలా ఈజీగా కూడా అయిపోతుంది కదా మనకి. సో ఇలాగా మంచిగా టమాటో కూడా పచ్చిదనం పోయేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ముక్కలు మనకి బాగా ఉడకాలంటే ముక్క మునిగేంత వరకు నీళ్ళు అయితే పోసేసుకోవాలి. సో మనకి గ్రేవీ కూడా కావాలి కాబట్టి గ్రేవీకి తగ్గ వాటర్ పోసుకోవాలి. ముక్క కూడా ఉడకాలి కాబట్టి ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని మీ కొంచెం ఒక రేంజ్లోనే, మరీ హై ఫ్లేమ్లో కాకోకుండా ఒక రేంజ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను వేసే పేస్ట్ ఏంటంటే కాజు, పుచ్చగింజలు, తర్వాత గసగసాలు, తర్వాత బాదం ఇవన్నీ కలిపి నానబెట్టి పేస్ట్ చేశాను. ఈ పేస్ట్ వేయటం వల్లే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, గ్రేవీకి థిక్నెస్ కూడా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఎండు కొబ్బరి కూడా వేసాను ఇప్పుడే. సో ఇవన్నీ వేయటం వల్ల ఈ కర్రీ కొంచెం స్పెషల్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇప్పుడు పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి సో ఈ పచ్చితనం పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా కూడా యాడ్ చేసేసాను. సో ఇప్పుడు ఆ నురగ అనేది పోవాలన్నమాట, ఆ వైట్ వైట్గా కనపడేదంతా. సో అప్పుడు మనకి ఆ పచ్చిదనం పోయిద్ది అనమాట. సో ఈ ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా అయితే కుక్ చేసుకుంటూ ఉండాలి. కొత్తిమీర అయితే కొంచెం యాడ్ చేసేస్తున్నాను. సో ఈ వీడియో అయితే పూర్తిగా చూసి చేసుకుని చాలా బాగుంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి కొంచెం సేపు అయితే వదిలేస్తాను. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మనకి ఆయిల్ చుట్టుపక్కల వచ్చిందంటే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే. సో చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు ఉంచేసి కొత్తిమీర జల్లి దించేస్తే అదిరిపోయే స్పెషల్ కాజు చికెన్ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.